Welcome to MG9 news. పేదలను దగా చేస్తూ పెత్తందారులకు పట్టం కడుతున్న నీట్కు వ్యతిరేకంగా నిరసన. వైద్య విద్య ప్రవేశాల కొరకు నిర్వహించే నీట్ పరీక్షల్లో జరిగిన పేపర్ లీకేజీపై తక్షణమే విచారణ జరిపించి నీట్ పరీక్ష నిర్వహించిన ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వీరేష్ ఆధ్వర్యంలో ఈరోజు విద్యా సంస్థల బంద్ను విజయవంతం చేశారు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నీట్ పరీక్షకు వ్యతిరేకంగా ఈరోజు జూలై 4 గురువారం రోజున విద్యా సంస్థలన్నీ బంద్ చేయాలని ఇదివరకే ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే దేశవ్యాప్తంగా దక్షిణాది రాష్ట్రాలు నీట్ పరీక్షకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం నీట్ పరీక్షపై ఏమాత్రం మాట్లాడడం లేదు. తక్షణమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీట్ పరీక్ష రద్దు చేసి పేద విద్యార్థులకు అందని ద్రాక్షగా ఉన్న ఉన్నత చదువులు ప్రతిభ గల ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు ప్రభుత్వాన్ని కోరారు. పెత్తందారుల నుంచి పేపర్ లీకేజీ కోసం ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుండి 30 లక్షల రూపాయల వరకు లంచాలు తీసుకున్న ఎన్టీఏ సంస్థను రద్దు చేసి దీనికి పూర్తి బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెంటనే రాజీనామా చేయాలని, లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసనలు ముమ్మరం చేస్తామని హెచ్చరించారు. కోసిగి మండలంలోని అన్ని పాఠశాలలను ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు బంద్ చేస్తూ నీట్ పరీక్షకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ విద్యార్థులను బంద్లో భాగస్వాములు చేశారు. ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి వీరేష్తో పాటు ఏఐఎస్ఎఫ్ సభ్యులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.